నీకు మతిపోయిందా పిచ్చక్కిందా ఏమిటో చేసిన పని ఏమిటండి మీరు నన్ను పరిచయం చేస్తే వచ్చి నన్ను పట్టుకొని ముద్దు పెట్టుకుంటాడా వాడికి బుద్ధుందా వాడిని చావు కొట్టి చెవులు మూసుకుంటే నన్ను అంటారు అంటే నర్మీ అర్థం లేకుండా మాట్లాడుకో చెట్టు అంత పట్టుకొని పట్టుకుని కొడతావా రాజు ఆవేశపడుకో రాధకి ఈ పద్ధతి నేను తెలియదు కదా అందుకే ఏదో పొరపాటుగా ప్రవర్తించింది అంతే చూడమ్మా నేను చూడగానే ఆయనకు తన చిన్న కూతురు జ్ఞాపకం వచ్చిందట అందువలన ఏదో తెలియని అనుభూతితో అలా చేశాడు అతను చేసుకుంటావని కానీ అది నీకు తప్పుగా అనిపిస్తుందని కానీ దానివల్ల నీకు కోపం వస్తుందని కాని ఆయన అనుకోలేదమ్మా నేను అలా అనుకోలేదు అన్నయ్య గారు తెలియకు తొందరపడి అలా పొరపాటు చేశాను

తెలుగు సినిమాలో రేపు చేయబోయే వేళను కొట్టింటి కొడతావా చిచ్చి నలుగురు ఎవరు కొంటారు పెద్దవాడు పెద్ద మనసు ఉన్నాడు కాబట్టి సర్దుకుపోయాడు అదే మరొకళ్ళైతే ఎంత గొడవయ్యేది ఆయన నాకు ప్రమోషన్ ఇచ్చినందుకు బహుమతిగా ఇంటికి పిలిచి లెంపగా ఇచ్చాను అనమాట పరాయి మగవాడు ఆడపిల్ల చేయని ముట్టుకుంటేనే తప్పనుకునే మనుషుల మధ్య బతికిన దాన్ని నాన్న చాటున బామ్మ నీడన చుట్టూ ఉన్న కట్టుబాట్ల మధ్య పుట్టి పెరిగిన వెర్రి దాన్నండి అందుకే నేను అలా చేయడం సహించలేకపోయాను భరించలేకపోయాను వాళ్ళ సాంప్రదాయంలో మర్యాద అనిపించుకునేది మన సాంప్రదాయంలో తప్పైనప్పుడు నేను చేసిన పని తప్పేలా అవుతుందండి చెప్పండి జరిగిన దానికి ఆ పెద్ద ఆయన క్షమాపణ అడిగాను ఆయనే క్షమించగలింది ఏంటి మీరు నన్ను క్షమించలేరా టెన్ మినిట్స్ ఓకే సారీ రాధ ఐఎం వెరీ సారీ అర్జెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి నాకు తెలుసు ఆ మాయదడి ఫోన్ కోత కూయగానే అనుకున్నాను దాన్ని క్రైన్లో పడేసి పిండి చేస్తా అంత కోపం తెచ్చుకోక రాధ నాకు మాత్రం నిన్ను మంచి మూడు వదిలేస్తే బాధగా ఉండదా ఏం చేస్తాం డ్యూటీ ఫస్ట్ ఈ దేశాలు కనిపెట్టినవి అన్ని బానే ఉన్నాయి ఆ వెదో ఫోను ఆ పిలుపుల మిషన్ తప్పటిది పొద్దున్నే కలగంటున్నానా ఇండియాకి సంబంధించిన దేవతవరో దారి తప్పిలా రాలేదు కదా ఆపేశాను గాని అసలు విషయం ఏమిటో విశేషం ఏమిటో చెప్పండి శ్రీమతి గారు దీర్ఘ భవ పుత్ర పౌత్రాధిరంగం తంతున అదేమిటండి పెళ్లి మంత్రాలు చదువుతున్నారు ఆ టైప్ దీవెన్ మనకు ఎక్కువగా తెలియవు ఏవో వచ్చిన వనేస్తున్నాను కానీ రాధ పుట్టినరోజు పూట నువ్వు ఇలా చైర్లో కనిపించడం నాకేమీ నచ్చలేదనుకో అంటే ఎలా కనిపించాలంటారు పుట్టినప్పుడు పాప ఎలా ఉంటుందో అలాగా చీపుండి సరిపోతాను ఎక్కడికి హాస్పిటల్కి ఎవండి ఇవాళ ఆలస్యం చేయకుండా సరిగ్గా ఆరు గంటల వచ్చేసే బుద్ధిమంతుల్లా నేను అలా వస్తే నువ్వు నాకేం ఇస్తావు నేను ఇవిడేమిటి ఇవాళ నా పుట్టినరోజు మీరే నా బహుమతి అలాగే సాయంత్రం వచ్చాక ఓకే రాజు ఇప్పుడు డ్యూటీ నాదే కదా నువ్వేం వరీ అవకు ఆ పేషెంట్ ని నేను చూసుకుంటాను నువ్వు నిశ్చింతగా ఇంటికి వెళ్ళు నిజమే అనుకో ప్రకాష్ హా డాక్టర్ కానీ ఆ పేషెంట్ ప్రాణాలు ఎలాగైనా నిలబెట్టాలనే తాపత్రయంతో ఆపరేషన్ చేసినవాడిని అందుకని నా చాలా బాధ్యత ఉన్నట్టుగా అనిపిస్తుంది పేషెంట్ ని వదిలేటానికి మనసు ఒప్పడం లేదు హలో డాక్టర్ నీ డ్యూటీ నువ్వు చేశావు ఈ రాత్రంతా అంతా నేను ఇక్కడే ఉంటాను కదా ఆ పేషెంట్ కి ఏ ప్రమాదం రాకుండా నా సాయి శక్తిలో ప్రయత్నిస్తాను ఓకే ఆమె పరిస్థితి ఏమాత్రం సీరియస్ గా అనిపించినా అర్ధరాత్రి అపరాత్రిని చూడకుండా నువ్వు వెంటనే నాకు ఫోన్ చేయాలి తప్పకుండా ఆ పేషెంట్ విషయంలో ఏ మాత్రం తేడా వచ్చినా వెంటనే నీకు ఫోన్ చేస్తాను సరేనా నువ్వెంతో ముద్దుగా అనిపిస్తూ చూస్తుంటే ముద్దు మీద ముద్దు పెట్టి ముద్దు చేయాలనిపిస్తుంది నీకేం చేయాలనిపించినా ముందు హాస్పిటల్ బట్టలు పైన శుభ్రంగా స్నానం చేసి రావాలి ఆ పనులు చేయటానికి ముందుగా నువ్వు కాస్త ఉత్సాహం ఊపు ఇవ్వాలి ఆహ్ ముందు నేను చెప్పినట్టు చేయండి ఆ తర్వాత మీరు చెప్పినట్టు నేను చేస్తాను తప్పకుండా పుట్టినరోజు పాప అవి చెప్పినట్టు వినకపోతే కేర్ కేర్మా నిడుస్తావు ఆ అన్నట్టు ఈ మాయటారి మిషన్ గోడవే మర్చిపోయాను మా ఊళ్ళో కోడి తెల్లారకే కొస్తుంది కానీ ఇది చెప్పుకొని అప్పుడుకు వస్తూనే ఉంటుంది ముందు నీ తీగ నొక్కి దీని బాబు దొంగతుంది ముందు దీనిలో కే ప్రకాష్ గుడ్ మార్నింగ్ హౌ ఇస్ మై పేషెంట్ ఏమిటి అలా చూస్తున్నావు వాట్ హ్యాపెన్ ఏం జరిగింది ఎందుకు రాజు నువ్వేదో తప్పు చేసినట్టు గిల్టీగా ఫీల్ అవుతావు పరిస్థితి చేయి దాటిపోయాక ఎవరు మాత్రం ఏం చేయగలరు ఆ పేషెంట్ పరిస్థితి మాత్రం సీరియస్ గా ఉన్నా నిన్ను వెంటనే ఫోన్ చేయమని చెప్పాను సినిమాలో ఉన్నట్టుగా మీరు వచ్చేసరికి మామిడికాయలు చింతకాయలు తింటూ కూర్చుంటాను అప్పుడు మీరు నన్ను వచ్చి చూసి అదేం రాదా అలా మామిడికాయలు చింతకాయలు వరుసగా తినేస్తున్నావు అంటారు అప్పుడు నేను సిగ్గుపడతాను నాకు పొలుపు తినాలని ఉంది అంటాను అప్పుడు మీరు ఆశ్చర్యంగా ఏమిటో అనేది అనగానే ఏమండి త్వరలోనే మనం ముగ్గురం కాబోతున్నావు అంటాను ఈ పద్ధతి ఏం బాలేదు అయినా ఈ దేశంలో మామిడికాయలు చింతకా ఎక్కడ దొరక నాకేం తెలుసు ఓ పని చేస్తాను మీరు వచ్చేసరికి ఒక బుల్లి స్వెటర్ అల్లుతూ కూర్చుంటాను మీరు వచ్చి చూసి అదేమిటి రాదా అంత చిన్న స్వెటర్ అల్లుతున్నావు నీకు సరిపోదు నాకు సరిపోదే అంటా అది మనిద్దరికి కాదండి మన మధ్యకి రాబోయే చిక్కి అంటారు చిక్కి అదేమిటి అంటారు చిక్కి అంటే చిన్ని కృష్ణుడు అంటారు చిన్ని కృష్ణుడా వారు ఎందుకు అంటారు అప్పుడు నేను సిగ్గుపడుతూ చెప్తాను ఈ నష్ట పద్ధతిలో ఉంది ఓ పని చేస్తాను మీరు రాగానే యావండి మీకు శుభవార్త మీ త్వరలో తండ్రి కాబోతున్నారు అనేస్తాను త్వరలో సరిపోతుంది అరే త్వరగా వచ్చేసారే పిల్లైనా పీకేసి ఉండాలి లేకపోతే అల్లరి పిల్లైనా పీకేసి ఉండాలి నువ్వేనా అవును ముగ్గురు పిల్లల మధ్య అడ్డు వచ్చిన ఇలాంటి బుద్ధి చెప్పాలని దాని పీక మొక్కేశారు all for passenger mrs rada traveling by air india flight number 654 to madras oh.